పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైస్లాడండి. వాక్యం చెప్పకముందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, నీకు స్తోత్రాలు, వందనాలు. శ్రేష్టమైన నామం, పవిత్ర నామాన్ని బట్టి నీకు లేని స్తోత్రాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనం తొమ్మిది పది. అక్కడ మరి లూకా అంటే వైద్యుడు, మరి థెయొఫిలో ప్రత్యక్షించబడినది. అక్కడ ఒక ఏ స్త్రీకైనా పది వెండి నాణెములు ఉండగా మరి ఒక నాణెము పోగొట్టుకుంటే మరి ఆ నాణెము దీపం పెట్టి ఇల్లు ఊడిస్తే అది జాగ్రత్తగా దొరకదా అని వాక్యంలో ఉన్నది. మరి మనము మత్తయి సువార్త ఏడు ఏడు అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడు దొరుకును, తట్టుడు తీయబడును. అడిగితే మరి దొరుకుతుంది, వెతికితే దొరుకుతుంది. అడగాలి, దేవుని అడిగితే ఇస్తాడు, వెతికితే దొరుకుతుంది, తట్టితే ఆయన కొరకు మనము ద్వారాలు తీయాలని వాక్యంలో చెప్పబడుచున్నది. మరి మనము ఆ నాణ్యము పోగొట్టుకున్న దొరికిన తర్వాత మరి చెలికత్తెలతో ఆమె పొరుగు వారితో మరి చెప్పుకొని సంతోషించినట్టు వాక్యంలో ఉన్నది. అదేవిధంగా మరి అటువలే మారు మనసు పొందిన ఒక పాపి విషయమై దేవుని దేవదూత ఎదుట మరి చెప్పుకుని యేసుప్రభు అక్కడ మరి యేసుప్రభు ఆమెతో చెప్పినట్టుగా వాక్యంలో మనం గమనిస్తున్నాము. మరి మనము ఏదైనా మరి వెతికితే దొరుకుతుంది మనకు. ఒక వస్తువు పోయినప్పుడు మరి మనం వెతకాలి. ఆ వస్తువు ఎలాగ వెతికినామో దేవుని కూడా వెతికితే మనకు దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదాలు మన హృదయంలో కూడా సంతోషమునని దేవుని యొక్క వాక్యము చెప్పబడుతుంది. కొద్ది మాటలు చెప్పుచూ ముగిస్తుంది.